తెలుగుదేశం పార్టీ చేతిలో భారతీయ జనతా పార్టీ భవిష్యత్తు ఇప్పుడు ఉందా? ఎందుకు అంటే ఢిల్లీ వెళ్ళారు, అమిత్ షాతో మాట్లాడారు, నడ్డాను కలిశారు, పొత్తుల విషయంలో రెండు మూడు విడతల చర్చలు జరిపారు, చివరికి తిరిగి వచ్చేసారు. వచ్చి రెండు మూడు రోజులు అవుతుంది, ఇంకా ఎన్ని సీట్లను ప్రకటించలేదు. అలాగే ఎంతమంది అభ్యర్థులు తమ పార్టీ వాళ్ళు ఏ ఏ నియోజకవర్గాల్లో పోటీ చేస్తారనేది ఇంకా క్లారిటీ లేదు. అంటే ఇప్పుడు పొత్తు అయితే ఓకే చెప్పేసి పొత్తుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసి భారతీయ జనతా పార్టీ సీట్ల విషయంలో, పంపకాల విషయంలో, ఎంపిక విషయంలో మీరు ఒక నిర్ణయం తీసుకోండి అంటూ రాష్ట్ర నాయకత్వానికి వదిలేసిందా? అదే కనుక జరిగితే ఇప్పుడు గట్టిగా డిమాండ్ చేసే వాళ్ళు ఎవరు? ఇప్పుడు ఏదో త్రీ మ్యాన్ కమిటీ ఏదో వేశారు అది ఇది అని చెప్తున్నారు. కానీ ఇక్కడ Pawan కళ్యాణ్ గారు గట్టిగా డిమాండ్ చేయరు, మాకు ఈ సీటు కావాలి ఈ సీటు కావాలని బీజేపీ తరఫున. ఇక బీజేపీ అధ్యక్షురాలుగా పురంధేశ్వరి గారు ఉన్నారు, ఆమె అంత గట్టిగా డిమాండ్ చేయరు, ఆల్రెడీ ఒక నెంబర్ ఉండే ఉంటుంది ఇన్ని సీట్లని ఏదో చెప్పే ఉంటారు, వీళ్ళ కసరత్తు వీళ్ళు చేశారు. కాకపోతే ఫైనల్గా టీడీపీ ఇచ్చింది తీసుకోవాలి, టీడీపీ ఎక్కడెక్కడ ఇస్తుందో ఎన్ని సీట్లు ఇస్తుందో వాటిల్లోనే పోటీ చేయాలని. ఇప్పుడు Janasena విషయంలో అదే జరిగింది కదా, ఇరవై నాలుగు సీట్ల ముందు అరవై అన్నారు, గౌరవప్రదమైన పొత్తు అన్నారు, యాభై అన్నారు, నలభై ఐదు అన్నారు, చివరికి తీసుకొచ్చి ఇరవై నాలుగు దగ్గర కూర్చోబెట్టారు. అంటే Pawan కళ్యాణ్ గారు చెప్పింది Chandrababu గారు విన్నారా? Chandrababu గారు చెప్పినట్టు Pawan కళ్యాణ్ గారు తలాడించారా? ఒక రకంగా రెండోదే జరిగి ఉంటుంది. ఎందుకంటే Pawan కళ్యాణ్ గారు నాకు ఇరవై నాలుగు సీట్లు ఇవ్వండి చాలని అడుగుతారా? ఖచ్చితంగా ఖచ్చితంగా అయితే అడగరు కదా. ఆయన ఇచ్చిన దాంతో ఈయన సర్దుకున్నారు. ఇప్పుడు బీజేపీ కూడా అదే పని చేస్తుందా? అంటే భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో రాజకీయ భవిష్యత్తు అనేది బాబు గారి చేతుల్లో ఉందా? చూద్దాం, రేపొద్దున ఆ సీట్ల ఎంపిక జరిగిన తర్వాత తెలిపోద్ది.